హస్తం గుర్తుకు ఓటేద్దాం.
భద్రాచలాన్ని అభివృద్ధి చేద్దాం.
హస్తం గుర్తుకు ఓటేద్దాం.
భద్రాచలాన్ని అభివృద్ధి చేద్దాం.
హస్తం గుర్తుకు ఓటేద్దాం.
భద్రాచలం అభివృద్ధి చేద్దాం.
హస్తం గుర్తుకు ఓటేద్దాం. హస్తం గుర్తుకు ఓటేద్దాం. ఓటేద్దాం. హస్తం గుర్తుకు ఓటేద్దాం.
తీసుకోండి, వచ్చేస్తుంది, అది వస్తుంది. ఓకేనా? బస్కి ఫ్రీ ఉందో తీసుకున్నారా? వెళ్తూనే ఉన్నారు కదా, ఓకేనా? ఈ 6 పథకాలు అన్నీ వస్తాయి. ఇంకా ఈ 1,00,000 రూపాయలు కూడా
అటిద్దరు అక్క, అటిద్దరు ఇటిద్దరు అంటే అందరినీ.
అందరూ వేశారు. ఈసారి కూడా వేయండి, గెలిపియండి, భద్రాచలం అభివృద్ధి చేద్దాం. ఇప్పుడు కరెంట్ ఫ్రీ వస్తుందా? వస్తుందిగా. బస్సు ఫ్రీ వెళ్తున్నారా? ఇది గ్యాస్ వస్తుంది కదా, అన్ని పథకాలు వస్తాయమ్మా. ఇప్పుడు పింఛన్ కూడా వస్తుంది.
హస్తం గుర్తుకు ఓటేద్దాం. హస్తం గుర్తుకు ఓటేద్దాం. హస్తం గుర్తుకు ఓటేద్దాం. హస్తం గుర్తుకు ఓటేద్దాం.
భద్రాచలం అభివృద్ధి చేద్దాం.
హస్తం గుర్తుకు ఓటేద్దాం. బలరాం నాయక్ గారికి ఓటేద్దాం. బలరాం నాయక్ గారిని గెలిపిద్దాం. బలరాం నాయక్ గారిని గెలిపిద్దాం.
వస్తూనే ఉందిగా, 200 యూనిట్లు వరకు. 200 మీటర్ తీసుకో, వస్తుంది, 500 వస్తుంది, 500 మీటర్ వస్తుంది డబ్బులు. బంగారు తెలంగాణలో 10 సంవత్సరాలు మనం అవస్థలు పడ్డాము. ఈ బంగారు తెలంగాణలో ఏదైతే మనం 4 లక్షల కోట్ల రూపాయల అప్పులు పాలయ్యామో, ఈ బంగారు తెలంగాణలో ఏదైతే మొత్తం ఈ చుట్టూ కరకట్టలు సరిగ్గా చేయకపోవడం వల్ల నీటిలో మునిగిపోయామో, సరైన సౌకర్యం లేక ఎన్నో వేదనలు పడ్డాము. ఈ వేదనలోంచి కనీసం ఆ ముఖ్యమంత్రి గారిని కానీ మినిస్టర్ గారిని కలిసి, అయ్యా ప్రభు, మేము బాధలు పడుతున్నాం, మమ్మల్ని ఆంధ్రాలో కలిపేశారు, నీటిలో మునిగిపోతున్నాం, మేము అన్యాయం అయిపోతుంది, మా కరెంటు సౌకర్యాలు లేవు, సైడ్ డ్రైనేజ్ లేదు, వ్యవస్థలన్నీ అడ్డగోలు ఉన్నాయి, మాకు న్యాయం చేయండి అని చెప్పి చెప్పుకోవడానికి ఒక దరఖాస్తు తీసుకుని పోతే తీసుకెళ్ళి అరెస్ట్ చేసి లోపల పడేసి 18, 18, 20 కేసులు పెట్టారు. ప్రతిపక్షం అన్నోడు ఎవడు లేకుండా చేయాలని చెప్పేసి అని చేశారు. ఈరోజు ప్రతిపక్షం కాదు, టీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ లేకుండా పోయిండు. ఆ విధంగా ప్రజలు తీర్పిచ్చారు. ఆ తీర్పు ప్రకారమే మీరు రావడంతోనే గర్వపడకుండా, గర్వం లేకుండా కాంగ్రెస్ ప్రభుత్వం రావడంతోనే ఈ 3 నెలల్లోనే ఏదైతే 6 హామీలు ఇచ్చిందో ఈ హామీలు అమలులో భాగంగా 5 హామీలు ఇవ్వడం కూడా జరిగింది. రేపు రాబోయే ఎలక్షన్ తర్వాత ఎంపీగా గెలిస్తే సెంట్రల్ నుంచి ప్రతి తెల్లకారుడు ఉన్న మహిళలందరూ కూడా 1,00,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టిందని చెప్పి తెలియజేస్తున్నాం. దాంతో భాగంగా మనం ఏదైతే భద్రాచలం నుంచి venkatapuram అటు వెళ్ళాలంటే, పర్ణశాల వెళ్ళాలంటే, ఎట్టపాకలో ఉన్న జటాయు దగ్గరికి వెళ్ళాలంటే ఆంధ్రాకి వెళ్ళి వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. అలా లేకుండా అలాగే పక్కనే ఉన్న గుండాలు, ఉష్ణగుండాలు వెళ్ళాలని ఆంధ్రాలో ఉంది. ఇవన్నీ సమస్యలు లేకుండా ఉండటం కోసం 5 గ్రామ పంచాయతీలను కూడా తీసుకొచ్చి కార్యక్రమాన్ని ముందు పెట్టడమే కాకుండా మేనిఫెస్టోలో రాహుల్ గాంధీ గారు పెట్టారని చెప్పేసి అని ప్రజలందరికీ తెలియజేస్తున్నాం.
ప్రియమైన 8TV ప్రేక్షకులారా, 8TV తాజా వార్తల నోటిఫికేషన్ మీ దరికి ఎప్పటికప్పుడు చేరాలంటే ఇప్పుడే 8TVని సబ్స్క్రైబ్ చేయండి. ఈ తాజా వార్తల లింకును ఓపెన్ చేసి సబ్స్క్రైబ్ క్లిక్ చేసి గంట బటన్ నొక్కండి. ఇక ఎంచక్కా తాజా వార్తలు మీకు చేరుతాయి.